లేదా ఏంటి?
పని పాట లేకుండా తిరిగే వాళ్ళు ఉంటారు చూడు, అట్ట బేవర్స్గా తిరగాలి అందరూ.
ఎందుకనన్నా?
అన్నయ్యని ఇంకోసారి గెలిపించుకుంటే.
ఆ! మీకు డబ్బులేస్తున్నాను అంటున్నాడు కదా! బటన్
అమ్మవాడు ఎత్తే ఏముంది, కరెంట్ బిల్లు కేసు రాతే 1000, ఇంకేంటి దానికి కావాల్సింది?
హ్మ్. హ్మ్. అదే.
10,000 రూపాయలు నువ్వు ఎత్తనావు, తర్వాత ఏం చేస్తున్నావు నువ్వు?
హ్మ్. హ్మ్.
కరెంటు బిల్లు 300 వచ్చేది 600 700 వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఏసీ ఉన్న వాళ్ళకేమో నా 700 800 వస్తుంది, ఏసీ లేని వాళ్ళకేమో వచ్చేది 600.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇచ్చే 10,000 రూపాయలు దాన్ని ఇంకేం నువ్వు చూపించే దాంట్లో అమ్మవాడు దేనికి వేస్తున్నావు ఇంక నువ్వు?
హ్మ్. హ్మ్. అంటే ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాను అంటున్నాడు కదా ఆయన.
ఏమి నెరవేర్చాడు, ఏం చేశాడు?
హ్మ్. హ్మ్. నవరత్నాలన్నీ ఇచ్చానని చెప్పి
బంగారం ఇంట్లో పోగైపోయి ఉంది నా దగ్గర, ఏం చేసుకోవాలో తెలియట్లేదు.
ఆ!
ఇదిగో మెల్ల గోల్డ్ చైన్ను సిల్వర్ చైన్ వేసుకొని తిరుగుతున్నా.
హ్మ్. అదే. అంటే మీ సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చానంటున్నాడు కదా!
సంతకాలు పెడితే నాకు తెలిసినంత వరకు ఈయన గెలిచినట్టు.
ఆ! హ్మ్.
సంతకాలు ఇంతవరకు వెళ్ళా, హామీలోకి వెళ్ళా ఇంకా సంతకాలు.
హ్మ్. హ్మ్.
ఈయన సంతకాలు పెడితే ఆ ఇల్లు వచ్చి మీకు వచ్చేసిన ఇల్లు అని ఉంటే గెలుస్తాడు, లేకపోతే గెలవడు నాకు తెలిసి.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇల్లు కూడా ఇంతవరకు సంతకాలు అవ్వాల.
హ్మ్. అదే. అండ్ మీ ప్రాంతంలో ఏమన్నా అభివృద్ధి చేసారా?
అది నా తెలిసి.
రోడ్లేస్తున్నారా?
మాది అన్న, నాది నేను ఉన్న మాట చెప్పుకోగలదు.
ఆ!
నా ఈ ఊరు ఇది కాదు, నాది గోసాల.
ఆ! హ్మ్.
ఉన్న మాట చెబుతున్నా, ఇక్కడ నాది మాట్లాడకూడదు, ఎందుకంటే నాకు పిల్లనిచ్చిన మామూళ్ళు
హ్మ్. హ్మ్. అంటే అంటే మీ ప్రాంతంలో కాదు, మీ గోసాలలోనే మీ ప్రాంతంలో ఏమన్నా అభివృద్ధి చేసారా? రోడ్లేస్తున్నారా?
చేసేది ఏమి లేదు. రోడ్లు అయితే ఎవరికి కావాలి?
ఆ!
ముసలోళ్ళ మెతకోళ్ళే, పని పాట లేని వాళ్ళే పనులు పంపిస్తామో ఏదో చేసుకోవడమో అవి చూసుకో. డబ్బు ఉత్తుపుంది అన్న డబ్బు ఎందుకు ఖర్చు పెట్టుకోవడం? ఒలి బలిసా దేనికి ఖర్చు పెడుతుంది దేనికి? ఇప్పుడు పనులు లేవు, వాళ్ళ పనులు చూపి ఆటనార మొత్తం నువ్వు అపార్ట్మెంట్లు లేపెత్తున్నావు.
హ్మ్.
ఆటనారలో పనులు ఏమంటే టాపీ పని వాళ్ళకి పని ఏది అక్కడ? అదిగో చూడు ఎంతమంది ఉన్నారు.
హ్మ్. అదే.
పని పాటు లేని వాళ్ళకి పనులు చూపిండి, డబ్బు ఎందుకు ఉత్తుపుంది అని ఖర్చు పెట్టుకోవడం?
సాయి టాపీ మేస్త్రి.
సరే, ఏం చేస్తారన్న మీరు? టాపీ మేస్త్రి. అన్న, మరి మీ కింద ఎంతమంది పనోళ్ళు ఉంటున్నారు అసలు? రోజువారీ పనులు దొరుకుతున్నాయా? ఏంటి పరిస్థితి అసలు?
ఇప్పుడు పనులంటే ఒక రోజు ఉంటే 2 రోజులు ఉండట్లేదు.
హ్మ్.
2 రోజులు పనికి వెళ్ళి ఒక రోజు పనికి వెళ్ళాం అనుకోండి, మళ్ళీ 3 రోజులు ఖాళీగా ఉన్నారు. ఉన్న డబ్బులు అక్కడే అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
మందు తాగినాడు పరిస్థితి కొద్దిగా అటు ఇటుగా కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. తాగేటిది అయితే ఇంట్లో కొనలేడు, పెళ్ళాం పిల్లలతో గొడవ పెట్టుకుని రోడ్డు మీద పడుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడే ఇంటికి వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు.
హ్మ్.
ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఏమైపోయారో కూడా వాడికి తెలియదు.
హ్మ్.
ఎందుకంటే ఆడు వచ్చే ఆడికి 800కి వైన్స్కి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం క్వార్టర్ వేసేస్తాడు, సాయంత్రం 2 క్వార్టర్లు తీసుకుంటాడు. ఈ 2 క్వార్టర్లు సరిపెట్టుకున్నాను ఎవడోడు కలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ 2 క్వార్టర్ల డబ్బులు కూడా తాగేస్తాడు.
హ్మ్.
ఇంకా ఆడి దగ్గర రూపాయి ఉండదు.
అంటే ఎందుకన్నా ఈ ప్రభుత్వంలో మీకు డబ్బులిస్తున్నాం బటన్ నొక్కి అని చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఆడు పనికి వెళ్ళి ఆడు పొద్దున్న లేస్తే మందు తాగిన తర్వాత 9 డేస్ అనుకో, సాయంత్రానికి డబ్బులు ఉండవని చెప్పి పనికి వెళ్ళిపోతాడు. ఆడు పనికి వెళ్ళిన తర్వాత ఆడికంతా మందు మీద ఉంది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చీపు 50 రూపాయలే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈయన వచ్చినాక 150 రూపాయలు అయింది.
హ్మ్.
తీసేస్తామని హామీ ఇచ్చారు కదా! మందు తీసేస్తానని.
అసలు మందు తీసేస్తానన్నప్పుడు ఒక అవకాశం వచ్చింది, లాక్డౌన్లో తీసే అవకాశం వచ్చింది. మళ్ళీ శానిటైజర్ బోర్డులు తాగుతున్నారని చెప్పి మళ్ళీ రిలీజ్ చేశాడు. పోనీ రేట్ ఏం తగ్గించాడా? తగ్గించలా, ఇంకా రేట్లు పెంచారు.
అంటే ఈరోజు రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచారంటున్నారు కదా!
తాగుబోతులు ఇంకా ఎక్కువయ్యారన్న. వీడు 1000 రూపాయలు ఇచ్చాడు అనుకున్నా, 200 పెట్టి మందు తాగి ఇంటికి వెళ్దాం అనుకోండి. ఇంటికి వెళ్తే ఏంట్రా బాబు నువ్వు 1000 రూపాయలు ఇచ్చేవాడివి, 800 ఇచ్చే ఏంటి ఇది అని చెప్పి ఆ ఇంట్లో వాళ్ళ మాట అంటాడు. నువ్వు నన్ను అంటావా అని చెప్పి ఆడు బయటకు వచ్చి ఇంకో 2 గోడలు తాగేస్తాడు. గొడవలు అవుతాయి, ఇంకా రోడ్డు మీద ఉండమేగా.
అదే.
చంద్రబాబు నాయుడు ఉన్నాడు అనుకోండి, 50 రూపాయలు పెట్టి మందు తాగొచ్చు, నేరుగా వైన్స్లో కొనుక్కొని వైన్స్లో తాగొచ్చు. జగన్ వైన్స్లోకి వెళ్ళి మందు తాగితే వాటర్ బ్యాగ్ గ్లాస్ కొట్టుకొని ఎక్కడ తాగాలో తెలియదు వాడికి. ఈ సొందులో తాగితే ఆ సొందులో నుంచి పోలీసు వాళ్ళు వచ్చి పడారు. రెండు డబ్బులు వేసి వదిలేస్తారా? వదలరు. ఫోన్లు ఉంటే ఫోన్లు లాగేసుకుంటారు. 450 రూపాయలు పిట్టి కేసు రాయాలి, కడతాడు వాడు. మళ్ళీ వాడు ఒక రోజు పని మానేసి కోర్టుకెళ్ళి కట్టుకోవాలి.
అదే. అంటే ఈరోజు మీకు నవరత్నాలు ఇస్తున్నానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజున. 99% ఇచ్చిన హామీలు నెరవేర్చానని చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఎవరికి ఉపయోగపడ్డాయి? ఎవరికి? ఇప్పుడు కార్మికుడు ఉన్నాడు, ఆడికి పని ఉంటే వెళ్తాడు. ఇప్పుడు ఎక్కడికక్కడ పనులు అయిపోయినాయి, ఏమీ లేవు. ఆ ఉన్నోళ్ళు తీసుకెళ్ళడం తప్పించి ఏమీ లేదుగా. ఒక్కొక్కడు అసలు ఎంత దరిద్రంగా తయారైందంటే మరీ చండాలంగా బేరాలాడి మరీ తీసుకెళ్ళి అంత వెళ్ళిపోయింది. 800కి వెళ్ళాడు కానీ అన్న 700 మేము మొత్తం పనిలో మాకు అని చెప్పి బతిలాడుకొని మరీ వెళ్తున్నారు.
అదే.
అంత హీనంగా అయిపోయింది. పనులు ఉన్నాయి ఇంకా డిమాండ్ చేయొచ్చు మేము, మాకు ఎంత కావాలని. ఇప్పుడు అది లేదుగా మాట్లాడడానికి.
అంటే గతంలో రాజధాని ఉన్నప్పుడు ఎలా ఉండేది? ఇప్పుడు 3 రాజధానులు అన్నారు కదా!
3 రాజధానులు దేనికన్నా? ఉన్న ఒక రాజధాని సరిగ్గా చూసుకోలేకపోతున్నారు. 3 రాజధానులు పెట్టి అక్కడక్కడ తిరుగుతారు జగన్.
ఆంధ్రాకి రాజధాని ఉందా? ఆంధ్రాకి రాజధాని ఉందా?
ఉందా? అదే అడుగురా, చెప్పరా మరి అని ఆడు చెప్తానన్న.
అంటే నేను పేదోడి పక్షాన్ని నిలబడ్డాను, మీ బిడ్డని అంటున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ నిలబడ్డాడు? జనాలకి ఏది, జనాలకి ఏమీ లేదు అసలు. అనవసరంగా ఇగో నుంచున్నోడు కూడా కూర్చున్నాడు చూడు బాబు, ఈ ఏంటి నుంచున్నోడు కూడా కూర్చున్నాడు. దేనివల్ల? జగన్ వల్ల.
ఎందుకనన్నా ఇప్పుడు?
ఎందువల్ల అంటే ఏం చేస్తాం?
నేను డబ్బులు ఇస్తున్నాను అంటున్నాడు కదా! బటన్.
ఎవడు ఇస్తున్నాడు డబ్బులు? ఎందుకు డబ్బులు ఇస్తున్నాడు? అవసరమా? ఏం ఇస్తున్నాడు? ఆడిచ్చే డబ్బులతోనే బతికేస్తున్నావా? ఆడిచ్చే డబ్బులతోనే తినేస్తున్నావా? చెప్పు, వాడిచ్చే డబ్బులతో తినేస్తున్నావా? వాడిచ్చే డబ్బులతో బతికేస్తున్నావా? వేస్ట్, ఇవన్నీ వేస్ట్ మాటలు బాసు.
మరి గెలిపించుకున్నారు కదన్న, ఓటేసి గెలిపించుకున్నారు.
ఒకసారి చూడు, ఒకసారి చూడు అన్నాడు. ఏం ఒకసారి చూడాలి? ఏం ఒకసారి చూడాలి? ఇగో చూడు కూర్చున్నాడు.
ఇది ఛానల్లో ఇది
అవి ఆయన చూడు పాపం, ఏం చూడు, ఎందుకు ఇల్లు అంతా ఎడిటింగ్ అటు చేయనా చూపు.
అంటే గతంలో ఎలా ఉండేదన్న మీకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎలా?
చంద్రబాబు నాయుడు అన్న కూడా బాగుందన్న. ఈ జగన్ పాలన అంతా దరిద్రం. ఆడికి అసలు ఈసారి ఓటు ఎవడు వేయడు, అమ్మతోడే చెప్తున్నా.
అంటే మళ్ళీ నేనే గెలుస్తాను, 175 నావే అంటున్నాడు కదా.
నా కిందేం కదా సిద్ధం, ఏం లేదు, పక్కా వచ్చే. ఈసారిగా ఆడి సిద్ధం అన్నాడు అనుకో, మామూలుగా సిద్ధం ఉన్నది మాట్లాడుతున్నా భయ్యా, తప్పేముంది, తప్పు కదా.
అదే. మరి ఏంటి మీ నియోజకవర్గం ఎలా ఉంటుంది అన్న? ఇక్కడ వెల్లంపల్లి అన్నట్టు కూడా ఆయన తీసుకొచ్చాడు పక్క నియోజకవర్గం.
వెల్లంపల్లి రాడు నా బోండమ్మా గ్యారంటీ, బోండమ్మనే ఎమ్మెల్యే సీఎం చంద్రబాబు పక్క.
ఓకే.
ఆయన వస్తేనే మా, ఎందుకంటే ఇగో ఒక విషయం చెప్పనా, ఆయన ఉన్నప్పుడే పనులు కరెక్ట్గా జరిగినాయి, ఆయన ఉన్నప్పుడే ఇసుక బాగానే ఉంది. మా పనులు కానీ మా నియోజకవర్గం కానీ ఏదైనా సరే నెంబర్ వన్ జరుగుతుంది పని.
ఇక్కడ ఏమైనా రోడ్లు వేస్తున్నారా మీ ప్రాంతంలో? ఎలా ఉందంటే ఏమైనా అభివృద్ధి చేస్తున్నారా?
ఏమవుతారా ఇప్పుడు వేస్తున్నారయ్యా, దిగిపోయేటప్పుడు వేసేది రోడ్ల, దిగిపోయేటప్పుడు ఎవడైనా వేస్తాడు రోడ్లు. నువ్వు నీకు వెళ్ళితే నువ్వు పోయి ఆ రోడ్లు అది నా
అదే అన్న, మరి ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాను, మంచి చేస్తున్నారు, వాలంటీర్లు వచ్చి అంటున్నారు.
నా కిందదేం కాదా, అయ్యో డబ్బులు మాయేగా. ఇప్పుడు ఇంటింటికి రేషన్ ఎందుకు అవసరమా? ఏ అక్కడ కొడితే వెళ్ళి తీసుకోండి రేషను. ఇప్పుడు డిపో ఉంటుంది భయ్యా, ఆ డిపోకి వెళ్ళి మనం రేషన్ తీసుకోలేమా? ఆ బండికి ఆయిల్ బొక్క, మళ్ళీ ఆడొచ్చి ఆడ బిల్డప్పు, మళ్ళీ ఆడికి మళ్ళీ ఇద్దరు కుర్రోళ్ళు, ఎంత బొక్కేగా, అవునా కదా, వాస్తవం కదా. మరి ఎందుకు ఇదంతా రచ్చ కాదు. మళ్ళీ అదంతా ఆయుధం అంతా ఎవరి మీద వేస్తారు? ఆదాయం మన మీదేగా, మన మీదేగా.
అదే.
ఎవరు కట్టాలి, ఎవరు కట్టాలి?
అదే.
అదేనంటే నేను అప్పు చేశా. దేనికి అప్పు చేసా? ఈ అనవసరం ఉపయోగాలుగా. ఏ చంద్రబాబు ఉన్నప్పుడు ఏం అప్పు చేశాడని చెప్పి వాడు చెప్తా భయ్యా, చంద్రబాబే సీఎం.
అంటే అన్న క్యాంటీన్లు ఉండేవి కదన్న, వీటి మూయించేశాడు కదా.
బోన అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. అన్నా క్యాంటీన్లు ఇప్పుడు ఏం చేశారు భయ్యా? ఏం చేశారు? ఏదో సీఎం క్యాంప్ ఆఫీసులాగా వచ్చి ఒకడాలా చేశారు, సచివాలయాలా చేశారు.
సచివాలయాలు.
దానివల్ల ఉపయోగం ఉందా? ఉందా చెప్పు,
అదే.
ఉందా? పేదవాడికి అన్నం లేకుండా చేశారు, కడుపు కొట్టినట్టే, అవునా కదా?
అదే. అదే.
ఏదో పేదవాళ్ళకి పింఛన్లు ఇస్తా అన్నాడు, రోజుకి సంవత్సరానికి 250, సంవత్సరానికి 250, సంవత్సరానికి 250. ఏ చంద్రబాబు చేయడా? చంద్రబాబు చేయడా చెప్పు?
అదే.
కాదు భయ్యా, చంద్రబాబు చేయడా? ఏంటో ఈ అంతా దరిద్రం కానీ అంతా వరస్ట్ వరస్ట్ ప్రభుత్వం వచ్చింది భయ్యా.
అదే.